మూడు దశాబ్దాల తర్వాత బుధ శని యోగం, ఈ మూడు రాశులకి ధనయోగం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఏడాది మొదటి సూర్యగ్రహణం కూడా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీనే ఉంది. సూర్యగ్రహణం సంభవించడం, శనిదేవుడు రాశిని మార్చడం ఒకేసారి జరుగుతుంది. చాలా అరుదైన పరిణామం. దీని ప్రభావం వల్ల మిథున రాశి వారికి అదృష్టం కలిసి రావడంతో ఆర్థికంగా జీవితంలో స్థిరపడతారు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ సంవత్సరంలో గొప్ప యోగాన్ని వీరికి కలుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తల్ని అందుకోవడంతో పాటు తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి తరుణం. దీనివల్ల వారు భారీ లాభాల్ని ఆర్జిస్తారు. కుటుంబ సభ్యులంతా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు. అందరూ కలిసి తీర్థయాత్రలకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి వేతనం పెరగడంతో పాటు పదోన్నతి ఉంది. అలాగే మేషరాశి వారికి మంచి యోగం పడుతుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. వ్యాపారస్తులకి మంచి లాభాలు ఉన్నాయి. ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెడతారు. అదృష్టం ప్రతి పనిలో మిమ్మల్ని వెతుక్కుంటూ రావడమే కాదు, ఆర్థికంగా స్థిరపరుస్తుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. దాంపత్య జీవితంలో ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి దంపతులు సంతోషంగా ఉంటారు.